Photo, photo.
ఆలోచన విధానాన్ని మార్చండి. మీ అమ్మ కూడా ఒకప్పుడు అమ్మాయి అని చెప్పండి. ఈ జాతిని కాపాడండి.
విద్యార్థులు ఎవరైనా fifth class student.
ముఖ్యంగా మగపిల్లలైనా ఆడపిల్లలకైనా తొలి గురువు తల్లే. నువ్వు పిల్లోడిని ఎంత చక్కగా చక్కగా తయారు చేసి ముస్తాబు చేసి కూర్చోబెట్టి నాన్నని ఎవరిని చూపిస్తే నాన్న అని వాడినే పిలుస్తారు మా పిల్లలు కూడా. నువ్వు అత్త అని ఎవరిని పిలవమంటే వాళ్ళే అత్త అని పిలుస్తారు. నువ్వు ఎవరిని అన్నయ్య అని చూపిస్తే వాడిని అన్నయ్య అనుకుంటాడు. అంటే నీ పిల్లలకి నువ్వు ఏమి నేర్పిస్తే అదే ఈ రోజు ఆ పిల్లలు క్యారీ ఫార్వర్డ్ చేసుకొని ఫర్దర్గా తర్వాత ముందుకెళ్తారు. నీ పిల్లోడికి అమ్మ ఇది మంచి, ఇది చెడు అని తల్లి కనుక చెప్పగలిగితే అదే తొలి గురువు తల్లే అవుతుంది. తర్వాత స్కూల్ దగ్గరికి వచ్చేసరికి మేము చదువులతో పాటు విలువలు నేర్పించే పద్ధతిలో స్కూల్లో టీచర్స్ ఉంటారు. ఓవరాల్గా రెండూ కలిసి ఒక మంచి పౌరుడి కింద బయటకు వచ్చే పరిస్థితి.
స్కూల్లో టీచర్స్ కూడా పిల్లలకి చెప్పే విధానం ఉన్నాయి. ఒకసారి మనం మామూలుగా ఆలోచించుకుంటే, ఈరోజు ఇందాక ఒక అమ్మాయి చెప్పింది, ఒక అమ్మాయి మాట్లాడుతున్నప్పుడు నేను విన్నా. ఈరోజు స్కూల్కి వచ్చేసరికి స్కూల్ యూనిఫామ్స్ ఇస్తున్నారు, బెల్ట్ ఇస్తున్నారు, షూ ఇస్తున్నారు, బ్యాగ్ ఇస్తున్నారు, పుస్తకాలు ఇస్తున్నారు, మంచి భోజనం పెడుతున్నారు. ఇటువంటివన్నీ సిచ్యువేషన్స్లో కూడా ఎక్కడో ప్రైవేట్ స్కూల్లో చదివిస్తే పిల్లలకి బాగా చెప్తారు అని ఒకే ఒక ఉద్దేశంతో ప్రైవేట్ స్కూల్స్ పంపిస్తారు. కానీ ఈ రోజు గవర్నమెంట్ స్కూల్లో చదివే టీచర్స్ కనుక వాళ్ళ క్వాలిఫికేషన్ కనుక చూస్తే ప్రైవేట్ స్కూల్లో చెప్పే వాళ్ళకి, అంటే నేను ఎవరిని విమర్శించట్లా, గవర్నమెంట్ స్కూల్లో ఏ రకమైన స్టాఫ్ ఉంటారో అని చెప్పడానికి ఈ రోజు మీ అందరికీ చెప్పాలి కాబట్టి.